ఇక ముఖ్యంగా గ్రహణ సమయం లోపల నదీ స్నానము చాలా ఉత్తమమైనటువంటిది. మహానదులకు వెళ్ళి, జీవనదులకు వెళ్ళి స్నానం చేయడము చాలా పుణ్యప్రదమైనటువంటిది. అంతేకాకుండా సముద్ర స్నానం కూడాను ఇంకా విశేషించి మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. నదీ స్నానము, తటాక స్నానము, సముద్ర స్నానము ఇవి వీలు కానటువంటి వాళ్ళు ఇంటిలోనే మనము ఒక బకెట్ లోపల నీళ్లు తీసుకొని ఆ నీళ్లను గంగాజలంగా భావించి విడుపు స్నానాన్ని ఆచరించమని కూడాను శాస్త్రం చెబుతోంది. పూర్వకాలము ఇళ్లల్లో మన స్నాన గదుల్లోపల ఒక గంగాళము అనేటువంటి వాళ్ళు, అంటే ఒక పాత్ర, దాని పేరే గంగాళము, గంగాలయము. అంటే ఆ నీరును అందులో నింపుకొని స్నానం చేయడం మూలకంగా గంగానదిలో చేసినటువంటి పుణ్యము మనకు లభిస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ పాత్రకు గంగాళము అనేటువంటి పేరును పెట్టడం జరిగింది.